చెప్పాలి.
అమ్మా, కొత్త చీర కట్టుకొని రామ్మా.
పట్టుకొచ్చాడు అందుకనే.
ఎంత అరటిపళ్ళు?
40, 50.
చూడు, అటు చూడు.
కానీ బాగానే ఉండాలి, ఫ్రెష్గా ఉన్నాయి.
అటు చూడు.
బాగున్నాయి ఫ్రెష్గా. డైలీ ఇక్కడే అమ్ముతారు కదా మీరు?
ఇక్కడే ఉంటాం.
ఈరోజు పొద్దున్న నుంచి ఇక్కడే కష్టపడుతున్నారా? ఏం చేస్తాం మరి, రూపాయి కోసం కష్టపడాలి. మళ్ళాంటి వాళ్ళు కష్టపడకపోతే బతకలేము. కొనుక్కుందాం ఆగు. పాపం చూడు ఆంటీ ఎలా కష్టపడుతుందో రోజు చూడొద్దా? చూడు డైలీ ఎండ కూడా ఇక్కడే ఉండి అమ్ముతుంటుంది అనమాట. మరి ఏం చేయాలి, కష్టపడితేనే కదా రూపాయి వచ్చేది. కానీ చాలా బాగున్నాయి ఫ్రెష్గా, ఎప్పటికప్పుడు తెస్తారు కదా గెలలతో. మీరు తోటకాడ నుంచి తెచ్చుకుంటారా?
తోటలో.
బాగున్నాయి, ఫ్రెష్గా ఉంటాయి, తక్కువ రేట్లో కూడా ఇస్తారనమాట. ఎప్పటి నుంచో అమ్ముతున్నారు వీళ్ళు, ఈ రోజే కాదు. ఈరోజు పండగ కదా, ఇంకా పచ్చగా బాగున్నాయి. కానీ ఫ్రెష్గా.